రేగొండ మండలంలోని రూపురెడ్డిపల్లి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. రూపురెడ్డిపల్లిలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గురువారం జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రైతుల కోసం ఏర్పాటు చేసిన సదుపాయాలను పరిశీలించి కొన్ని కీలక ఆదేశాలు జారీ చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అన్ని విధమైన సౌకర్యాలు అందుబాటులో ఉండేలా చూడాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. రైతులకు ఏవైనా సమస్యలు ఎదురైతే వాటిని తక్షణమే పరిష్కరించాల్సిన బాధ్యత కేంద్రాల ఇన్ఛార్జీలదేనని ఆయన స్పష్టం చేశారు. రైతులకు ఇబ్బందులు వస్తే సహించబోమని, ఏమైనా లోపాలు తలెత్తితే ఇన్ఛార్జీలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తాలు, తరుగు పేరుతో రైతులను ఇబ్బందులకు గురిచేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. తేమ శాతం 17 వచ్చిన ధాన్యాన్ని జాప్యం లేకుండా కొనుగోలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల అధికారి శ్రీనాథ్, మార్కెటింగ్ అధికారి కనకశేఖర్, డీఎస్పీ సంపత్రావు, రైతు సహకార సంఘం చైర్మన్ బుచ్చిరెడ్డి, పీఏసీఎస్ సీఈఓ జగన్మోహన్, కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
పర్చేస్ సెంటర్, పీపీసీ సెంటర్లో మన నేను, డిఎస్పి గారు, district civil supplies officer, DMO గారు, డిపిఆర్ఓ అందరు విజిట్ చేసాం. సో మన జిల్లాలో టోటల్ 189 పీపీసీస్ ఓపెన్ అయింది. సో ఇప్పుడే మన జిల్లాలో యాక్చువల్ లేట్గా హార్వెస్టింగ్ అవుతుంది. సో ఇప్పుడే మనకు ప్రతి సెంటర్లో కూడా ప్యాడీ వస్తుంది. సో ప్రతి సెంటర్లో మనం అన్ని సౌకర్యాలు ఇస్తున్నాం. సో ఒక మాయిశ్చర్ మీటర్ ఉండాలి, వేయింగ్ స్కేల్, టార్పులిన్స్ అని డిస్ట్రిక్ట్ మార్కెటింగ్ ఆఫీసర్ ద్వారా మనం ఏర్పాటు చేస్తున్నాం. సో సిమిలర్గా ప్రతి పీపీసీ సెంటర్కు కూడా మనం మిల్తో ట్యాగ్ చేసి, ఒకవేళ ఎఫ్ఏక్యూస్ నోమ్ ప్రకారం మనం అది ప్రొక్యూర్ చేస్తున్నాం. Then అది మాయిశ్చర్ 17% కంటే తక్కువ ఉండాలి. అది ప్రొక్యూర్ చేసి then మనం మిల్కు ట్యాగ్ చేసి అక్కడ పంపిస్తాం. సో మనం ఇది స్మూత్గా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయాలి. సో అది సో that ఫార్మర్స్కు ఇష్యూ రాకుండా మనం ఇక్కడ అన్న డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ చూస్తున్నారు. సో మన జిల్లా, మన మండల్ లెవెల్లో తహసీల్దార్స్ అండ్ మండల్ స్పెషల్ ఆఫీసర్స్ కూడా విజిట్ చేస్తున్నారు. సో ఎక్కడైనా ఇష్యూ ఉంటే అక్కడ వెంటనే రిజాల్వ్ చేస్తున్నారు. Thank.